హలో అందరికీ, బాగున్నారా? నేను Mee Neelima Repala. మా సంక్రాంతి, భోగి పండుగలు ఎలా జరిగాయో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాం. పొద్దున్నే లేచి భోగి మంటలు వేసేసుకున్నాం అనమాట. తర్వాత మనము ఈ ముగ్గులు వేసేసుకొని గొబ్బెమ్మలు పెడతాం కదా, ఆ ప్రాసెస్లో ఉన్నాయన్నమాట. ఫస్ట్ రోజు భోగి కుండ వేస్తాము, కైట్స్ వేస్తాము, చెరుకుగడలు వేస్తాము కదా, అలాగా చేశాను అనమాట. నేను ఇలా డెకరేషన్ చేసుకున్నాను అనమాట. కైట్స్తో ఇంటి ముందంతా పూలు పెట్టి కైట్స్తో డెకరేషన్ చేసుకున్నాను. ఈ పండగ రోజు తప్పనిసరిగా పిల్లలకి తలస్నానం చేయించాలి. ఇలా నూనె రాసేసి తలస్నానం చేయించాలి. నేను పనిలో ఉన్నాను అనేసి ఎప్పుడు నేనే రాస్తాను. మా వారు పిల్లలకి రాశారు, మా పెద్దోడు వాళ్ళ డాడీకి రాశారు. దాని తర్వాత మనం గొబ్బెమ్మలు చేసుకోవాలి కదా, నేను గొబ్బెమ్మలన్నీ ముందే చేసి పెట్టుకుంటాను. 2 గొబ్బెమ్మలు పెడతాము, ఒక గురుగు పెడతామన్నమాట. అత్తయ్య గారు అలా గురుగు అంటారనమాట. వాటికి పసుపు కుంకుమ పెట్టేసి దాని తర్వాత పిండి బొమ్మలు అంటారనమాట. అవి ఆ ఆకుని వాటిని గుచ్చుతారనమాట. మీరేమంటారో నాకు తెలియదు, మేమైతే అట్లా అంటాము. వాటిని ఇలా గుచ్చుతారనమాట. వాటిని గుచ్చేసి అగోండి ఇలా గుచ్చుతారు. దాని తర్వాత గరిక కూడా పెడతారనమాట. గరిక పెట్టి గురుగుల్లాగా ఉన్నాయి కదా, వాటిల్లో నవధాన్యాలు, రేగి పండ్లు వేస్తామన్నమాట. ఇలా అన్నిటికి కూడా ఇలా చేస్తాము. ఎట్లా అంటే ఇంటి ముందు పెడతాము, ముందు గడపకు పెడతాము, తర్వాత పూజా రూమ్లోకి పెడతాము, తులసి చెట్టు దగ్గర పెడతామన్నమాట. ఇవన్నీ ఇలా చూడండి. స్నానం చేసిన తర్వాత ఈ గొబ్బెమ్మలన్నీ ఇలా పెట్టేసుకుంటాము. 2 గొబ్బెమ్మలు, ఈ వెజిటేబుల్స్ కూడా పెడతామన్నమాట. ఇంతకుముందు ఎందుకు వెజిటేబుల్స్ పెట్టేవాళ్ళు అంటే ఇంటికి ఆవులు వచ్చేవాయి కదా, ఆవులు వచ్చి తింటాయని పెట్టేవాళ్ళు. నవధాన్యాలు ఎందుకు వేసేవాళ్ళు అంటే పక్షులు తింటాయని నవధాన్యాలు వేసేవాళ్ళు అనమాట. ఈ మనం అపార్ట్మెంట్ కల్చర్లో ఆవులు రావట్లేదు, ఏమి రావట్లేదు. కాకపోతే నాకు ఆ రోజు ఆవు వచ్చింది చక్కగా. పుంగనూరు ఆవు మా ఇంటి దగ్గరికి వచ్చి ఆ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తిన్నది. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇలా మనము పూజ చేసుకొని అగరబత్తి వెలిగించుకోవాలన్నమాట. గడపకి కూడా పెట్టుకున్నాను. ఇలా పూజ చేసుకొని లోపలికి కూడా వెళ్ళి మళ్ళీ పూజా రూమ్కి పెట్టుకున్నాను. దాని తర్వాత తులసమ్మ దగ్గర పెట్టుకున్నాను అనమాట. దాని తర్వాత ఈరోజు పాలు పొంగించుకుంటారనమాట. నేను స్టవ్కి ఇలా బొట్టు పెట్టేసేసుకొని గిన్నెకు కూడా ఇలా బొట్టు పెట్టి ఆవు పాలు స్టవ్ మీద పెట్టి పాలు పొంగించుకున్నాను అనమాట. పాలు పొంగించుకున్న తర్వాత కొత్త బియ్యంతో పాయసం చేస్తారు. దాంట్లో కొంచెం పెసరపప్పు వేసామంటే మహానైవేద్యం పెట్టినట్టు లెక్క అనమాట. అలా నేను ఏం చేశానంటే కుక్కర్లో విజిల్ రానిచ్చిన తర్వాత పాలు పొంగిన పాలని ఇలా పోసి మంచిగా కలిపేసుకొని మంచిగా నెయ్యి వేసి చేశాను అనమాట. దాని తర్వాత బెల్లం వేసాను. బెల్లం వేసేసి కలిపేసుకున్న తర్వాత నెయ్యి వేసి దేవుడికి పూజ చేసుకున్నాం అనమాట. మామూలుగా పూజ చేసేసుకున్నాను. తర్వాత మనం చేసుకున్న అన్నం పాయసం, పాలు పొంగించిన పాయసాన్ని పెట్టి కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకున్నాం అనమాట.
ప్రతి పండక్కి పూజ చేసుకుంటాం కదా, అలాగే చేసుకున్నాము. మధ్యాహ్నం పూట చెప్పా కదా, పుంగనూరు ఆవు వచ్చింది. చక్కగా వచ్చింది చూడండి, భలేగా వచ్చింది. మంచిగా ఇల్లంతా తిప్పుకొని ఆవుకు కూడా పూజ చేసుకున్నాను అనమాట. ఇది మా ఇంట్లో నుంచి పొమ్మంటే పోవట్లేదు ఆవు, పుంగనూరు ఆవు. లాస్ట్ టైం ఇంకా చిన్నది వచ్చిందండి, ఎంత బాగుంది కదా. ఇలా పూజ చేసుకున్నాను అనమాట నేను కూడా. బొట్టు పెట్టేసుకొని ప్రదక్షిణ చేసేసుకొని దానికి ఫ్రూట్స్ వెజిటబుల్స్ పెట్టుకున్నాను నేను. సంక్రాంతికి ఇలా డెకరేషన్ చేసుకున్నాను. ఈ వీడియో మళ్ళీ నేను ఎలా చేసుకున్నానో అది మీకు చూపిస్తాను. ఇలా ఉత్తిగే ఏదో నాకు ఇష్టం అనమాట డెకరేషన్ చేయటం అంటే, అలా చేసుకున్నాను అనమాట. ఇది సంక్రాంతి రోజు. సంక్రాంతి రోజు కూడా మళ్ళీ ముగ్గులు వేసుకున్నాము. ఇది కనుమ రోజు.
సంక్రాంతి పండుగ రోజు సాయంత్రం పూట అందరం కొత్త బట్టలు వేసేసుకున్నాము. నేను ఏమేం పిండి వంటలు చేశానో చూపిస్తున్నాను. చిక్కుడుకాయ అప్పలు చేశాను, ఒకరోజు బిర్యానీ చేశాను. మాకు భోగి రోజు పులగం చేస్తారు, అది చేశాను అనమాట. ఇలా మా పండగ అయిందనమాట. నా వీడియో కానీ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.